మాది పిఠాపురం అండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలు, అలాగే చిన్న పాస్టర్ గారికి కూడా వందనాలండి. నా పేరు లోవరాజ్ అండి. నాకు ప్లేట్లెట్స్ పడిపోయి జ్వరం వచ్చిందండి. జ్వరం వచ్చి రాఘవ నర్సింగ్ హోమ్లో జాయిన్ అవుతే ఒక మూడు లక్షల యాభై వేలు అయిందండి. అక్కడ వారం రోజులు పెట్టుకుని ఏమీ సమాధానం చెప్పలేదండి. ఏటా నేనే గట్టిగా కేకలెత్తే బయటికి వచ్చేసి వేరే నున్నా నరసింహ గారు హాస్పిటల్లో జాయిన్ అవ్వండి. మళ్ళానా ఆయన మందుల ద్వారా కరిగిపోద్ది, కంగారు పడకమ్మా అన్నాడండి. ఆయన విషయం ఏంటి అన్నది కూడా చెప్పలేదండి. ఆయన ఆయన వారం రోజులు ఉంచుకున్నాడండి. అక్కడ లక్ష రూపాయల దాకా అయింది, అక్కడ కూడా ఏం తగ్గలేదండి. అలాగే ఎందుకన్నా మంచిది, మన ఈఎన్టీ డాక్టర్ గారు ఉన్నారు కదా, ఆయన దగ్గరికి ఒకసారి వెళ్తే బాగుండని ఆయన దగ్గరికి వెళ్ళానండి. వెళ్తే ఆయన స్కానింగ్ రాశారండి. స్కానింగ్ రాసి, లోవా నువ్వేం కంగారు పడకో, గెజం తినేసింది మొత్తం, నీకు బ్యాక్ ఫంగల్స్ వచ్చింది, నువ్వు అసలు కంగారు పడకన్నాడండి. కంగారు పడకంటే ఏటి దేవుడా, చిన్నపిల్లలతో ఉన్నాను, ఏంటి నా పరిస్థితి అని చర్చికి వెళ్ళామండి. మేము బలవంతకారం చేసినట్టు తీసుకెళ్ళారండి. అలా ప్రార్థన దేవుడు ఆలకించాడండి. మరి ఆ చర్చిలోంచి మళ్ళీ వెంటనే మా అమ్మమ్మ మా పిన్ని అయ్యగారు గైగోలు పడితే అక్కడ తీసుకెళ్ళిపోయారండి. వెంటనే అయ్యగారి దగ్గర తీసుకెళ్ళి అయ్యగారు హస్తం వేసి ప్రార్థన చేయించారండి. ఏడు వారాలు నువ్వు సర్వసాలకు వచ్చాయని అయ్యగారు చెప్పారండి. అలాగే దేవుడని ఆ వారం నుంచి వారాలు మొదలెట్టామండి. ఫస్ట్ వారం బేగా రావాలని ఎంతో తొందరపడ్డానండి. తొందరపడిన హాస్పిటల్లో ఉండగా మా అమ్మగారికి దేవుడు పెద్ద హాస్పిటల్ చూపించాడంటండి. పెద్ద హాస్పిటల్ చూపించాడు. నేను మా మిస్సెస్ ఈఎన్టీ డాక్టర్ గారికి వెళ్ళిన వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఇంకెక్కడా కూడా నీకు చూపించండి, నీకు తగ్గదు ఇది అన్నారండి. ఇదేంటి ఇలాగన్నాడు, నాలుగు సార్ ఫస్ట్ సారి వెళ్తే ఇంకా ఆపరేషన్ పడిపోతుంది నీకు అన్నారండి. ఈ ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు చూస్తే పళ్ళు కళ్ళు నాలుగు పోతే నాలుగు ఏది పోతే అది మొత్తం తీసేసారు అందరికైనా. ఇదేడు దేవుడా ఇలాంటి కరం పెట్టు అని నాలో నాలో కూలిపోతుంటే ఎవరు మట్టుకు వస్తున్నారండి. అయితే ఇంకా అయ్యగారు హస్తం వేసి ప్రార్థన చేసిన తర్వాత నాకు ఒక్క రెండు వారాలు పెద్ద హాస్పిటల్ గేట్ కాడ అయ్యగారిలా కాదండి, తెల్ల బట్టలు వేసుకుని ఎత్తుకుండి నువ్వు ఇంకా రావద్దు రావద్దు అని నాకు చెయ్యూపు చెప్పేశారండి. దేవుడు చెయ్యూపు చెప్పిన తర్వాత కూడా నేను అలాగే ట్యాబ్లెట్ బ్లాక్ ఫంగస్ ట్యాబ్లెట్లు కొట్టుకునేవారంటే జనాలు. కలెక్టర్ గారు వచ్చి దగ్గరుండి పంచిపెట్టేవారంటండి. ఆ ట్యాబ్లెట్లు బయట కొనుక్కోవాలంటే పది ట్యాబ్లెట్లు ఎనిమిది వేల రూపాయలండి. అలాంటి ట్యాబ్లెట్లు కూడా మూడు నెలలు వాడాలన్నారండి. నెల పదిహేను రోజులు వాడితే ఇంకా నువ్వు వాడక్కర్లేదమ్మా, నీకు అంతా తగ్గిపోయింది, ఇంక నీకు జనవరి పన్నెండో తారీఖున మళ్ళీ ఒకసారి రా, మళ్ళీ నీకు ఎండోస్కోప్ చేస్తామని చెప్పారండి. ఇది అయ్యగారి సెలవు వల్ల అలాగే ఆ దేవుడు కృప వల్ల నాకు తగ్గినందుకు ఈ చిన్న సాక్ష్యం దేవుడికి చేరాలని కోరుకుంటున్నామండి.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం. బ్లాక్ ఫంగస్ చాలా ప్రమాదం అండి. ఎక్కడ ఫంగస్ ఉందో దాన్ని పీకేస్తారు, కన్ను తీసేస్తారు, పెదాలు తీసేస్తారు, ఎక్కడ వచ్చిందో అక్కడ లాగేస్తారు, అది పాకకుండా. మరి అలాంటిది పెద్ద ఆసుపత్రికి రాకు, వెళ్ళిపో వెళ్ళిపో అని ఒక పెద్ద తెల్లబట్టలు వేసుకుని దేవుడు పంపించేశాడు. వాళ్ళు ఇక్కడికి వచ్చి పడ్డారు. దేవుడు అద్భుతంగా స్వస్థపరిచారు. దేవుని స్తోత్రం. ప్రభుకి మహిమ కలుగును గాక.